Hello, hi viewers, welcome back to my channel SR studio. Please do subscribe. ఇవాళ తెలంగాణ స్పెషల్ ప్యాలాల ముద్దలు అయితే ఎలా తయారు చేయాలో చూపెడతానండి. పర్ఫెక్ట్గా అండ్ ఈజీగా ఎలా తయారు చేయాలో చూపెడతాను. వీటిని మురుమురా లడ్డు కూడా అని అంటాం. ఇప్పుడు సమ్మర్ సీజన్ కదా, పిల్లలందరికీ సమ్మర్ హాలిడేస్ వస్తాయి. సో ఏదైనా వాళ్ళకు స్నాక్స్ తినబుద్ధి అవుతుంది. ఎక్కువ షాప్ ఐటమ్స్ తింటే హెల్త్ పాడైపోతుంది కదా. సో ఇంట్లోనైతే మనం చక్కగా చేసి పెట్టచ్చు, చాలా ఇష్టంగా తింటారు. బెల్లంలోనైతే మనకు ఐరన్ ఉంటుంది. సో మనకైతే హెల్దీ మురుమురాస్ ప్యాలాలు కూడా మనకు హెల్దీ అన్నమాట. చాలా రెసిపీస్ చేసుకోవచ్చు. నేనైతే ఒక ప్యాకెట్ తెచ్చుకున్నాను, అవి వేరే ఐటమ్స్ కూడా చేసుకోవచ్చు. దీంట్లో వచ్చేసి నాకు సగం ప్యాకెట్ సరిపోయింది. నెక్స్ట్ పావు కిలో బెల్లం అయితే నేను తీసుకున్నాను. సో నేనైతే బెల్లం అయితే మంచిగా ఉండలు ఉండలు వస్తుంది కదా, సో అదైతే చాకుతోటి అయితే మంచిగా మంచిగా కట్ చేసి పెట్టుకున్నా. పెట్టుకొని ఒక కడాయి అయితే తీసుకున్నా. తీసుకొని నేనైతే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఈ బెల్లం అయితే వేసుకున్నా. మనం కావాలంటే నెయ్యి ఉంటుంది కదా, నెయ్యి ఒక స్పూన్ వేసుకొని అయితే బెల్లం కరగ పెట్టుకోవచ్చు, పాకం తెచ్చుకోవచ్చు. సో బెల్లం నెయ్యి వద్దనుకునే వాళ్ళు మన వాటర్ పోసుకోవచ్చు. మామూలుగా కొన్ని వాటర్, ఒక చిన్న గ్లాసులో కొన్ని వాటర్ పోస్తే సరిపోతుంది. బాగా పోస్తే ఏంటిదంటే పాకం అనేది సరిగ్గా రాదు, ముద్దలు అనేవి మనకు రావు, లడ్డూలు చక్కగా రావు. సో వాటర్ అనేది కొద్దిగా తడుపుకోవాలి. సో తడుపుకున్నారు కదా, ఇక్కడ నేనైతే వాటర్ పోసుకున్నా. పోసుకున్న తర్వాత బెల్లం అయితే మంచిగా కరుగుతుంది, చూస్తున్నారు కదా. సో ఇదైతే పాకం మంచిగా వస్తుంది, అది తీగ తీగ పాకం అనేది రావాలి. సో ఇలా చేసి పెడితే పిల్లలైతే వాళ్ళైతే హెల్తీగా ఉంటారు, చాలా ఇష్టంగా తింటారు. మనం ఇదే పాకంతో మనం పల్లీల లడ్డు కూడా చేసుకోవచ్చు. పల్లీ చిక్కీ, నెక్స్ట్ ఇది ఏదైనా ఒకటే మనకు పల్లీ పట్టి కూడా తయారు చేసుకోవచ్చు. ఇదే పాకం, బెల్లం సేమ్, పల్లీలు అయితే మనం తీసుకుంటే సరిపోతుంది. నేనైతే ఆ ఇంగ్రీడియంట్ కూడా మీకు చేసి చూపెడతాను లాంగ్ వీడియోలో, పల్లి పట్టి ఎలా తయారు చేయాలో. ఇప్పుడైతే నేను మనం పాకం సరిగ్గా వచ్చిందా లేదా ఎలా టేస్ట్ చేయాలంటే, మనం మామూలుగా ఒక కటోరనన్నా లేకుంటే ఒక చిన్న గ్లాస్ వాటర్ తీసుకోవాలి. కొన్ని వాటర్ తీసుకొని మనం పాకం కొద్దిగా అందులో వేసుకోవాలి. వేసుకొని మనం బెల్లం దాంట్లో ఒక డ్రాప్ వేసి ఆ బెల్లం అయితే మనం వాటర్లోకి వెళ్ళి తీసి ఇట్లా అది మంచిగా ముద్దకొచ్చి ఉండలెక్క అయిందనుకో, సో పాకం అయితే మనకు పర్ఫెక్ట్గా వచ్చినట్టు. పాకం అయితే నాకైతే పర్ఫెక్ట్గా వచ్చింది. సో నేనైతే ఆ పేలాలు ఉంటాయి కదా, ఆ పేలాలు అయితే ఈ పాకంలోనైతే వేసుకున్నా. వేసుకొని అయితే మంచిగా కలబెట్టుకున్నా. మనకి ఎంత కావాలో అంత సరిపడా పాకంలోనైతే ఈ మురుమురాలు అయితే కలుపుకోవాలి, మంచిగా ఫైన్గా కలుపుకోవాలి. సో అదంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు నేను ఇక్కడ కలుపుకుంటున్నాను కదా, సో అలానైతే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనమైతే ఈ ముద్దలు కట్టడానికి అయితే మామూలుగా ఉత్తగా కలపకూడదు. ఆయిల్ కూడా మనకు వద్దు. ఆయిల్ పెట్టినా మనకు ముద్దలు అనేవి రావు. సో కొన్ని వాటర్ తీసుకోవాలి. కొన్ని వాటర్ తీసుకొని రెండు చేతులకైతే ఇటు అటు రాసుకోవాలి. రాసుకున్న తర్వాత మనం ముద్దలు అనేటివి ఆ తడి చేతులతో మనమైతే ముద్దలు వేడిలోనే చేసుకోవాలి. చల్లారితే మనకు ముద్ద అనేది రాదు. సో ముద్దలు అనేటివి మనం మంచిగా వాటర్ అనేది మనం చేతులకైతే రాసుకొని ముద్దలు అయితే చేసుకోవాలి. చేసుకొని అవైతే ఒక ట్రేలోకి కానీ ఒక డబ్బాలోకి కానీ వేసుకోవాలి. వేసుకొని అవైతే మంచిగా చక్కగా ముద్దలు కట్టుకొని మనమైతే ఫ్యాన్ కిందన కానీ లేకుంటే ఎండకు కానీ పెట్టేసినాం అనుకో, బూజు పట్టాయి. చాలా రోజులంటే మీరు నెల, 2 నెలలు, 2-3 మంత్స్ ఎన్నంటే అన్ని రోజులు మనకు నిల్వ ఉంటుంది. మనకు తడి చేతి అనేది తగలకుంటే మనం డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే పిల్లలకి ఎప్పుడంటే అప్పుడు స్నాక్స్గా చాలా పనిచేస్తాయండి. ఇవైతే ట్రై చేయండి, చాలా బాగుంటాయి. పిల్లలకైతే చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇవైతే ట్రై చేయండి. మీరైతే ఇలాగే నన్ను సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్తే ఇలాంటి మరెన్నో వీడియోలు మీకైతే నేను తయారు చేసి చూపెడతాను. పిల్లలకైతే ఇలా హెల్దీ స్నాక్స్ ఇలాంటి మరెన్నో నేను తయారు చేసి చూపెడతాను. ఈ వీడియోలో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేనైతే చక్కగానైతే ముద్దలు కట్టుకొని పెట్టుకున్నా. ఇలాంటివి మనం షాప్లో కొనకుండా పిల్లల కోసం అయితే ఇంట్లోనే తయారు చేసి పెట్టుకుంటే వాళ్ళైతే ఇట్లా వెరైటీగా ట్రై చేయాలి. ఏదైనా కానీ మనం ఇంట్లో వాళ్ళకు స్వీట్గా నెక్స్ట్ క్రిస్పీగా ఉంటే వాళ్ళైతే తినడానికి ఇష్టపడతారు. షాప్లో మనం కొనడం బంద్ చేసి ఇలా మనకు ఐటమ్స్ అయితే తెచ్చిపెట్టుకొని ఇంట్లో ప్రిపేర్ చేస్తే వాళ్ళైతే చాలా ఇష్టంగా తింటారు. నెక్స్ట్ ఇంట్లో తయారు చేసినవి అయితే చాలా హెల్తీగా ఉంటాయి. నేనైతే ఎక్కువ మట్టుకు షాప్లోనైతే ఎక్కువ తీసుకురాకుండా ఇంట్లోనైతే ఇలా ఇంగ్రీడియంట్స్ తెచ్చి ప్రిపేర్ చేస్తూ ఉంటాను. సో మనం ఆయిల్ ఐటమ్స్ ఎక్కువ షాప్లోనైతే పెట్టడం వల్ల అవైతే పిల్లలకు హెల్త్ పాడవుతుంది. సో ఇలాంటి ప్రోటీన్స్, విటమిన్స్ ఉన్న ఫుడ్ మనం ఇంట్లోనే తయారు చేసి స్వీట్గా నెక్స్ట్ క్రిస్పీగానైతే పెడితే మనకైతే కొత్త కొత్తగా ట్రై చేస్తూ పిల్లలకైతే మనమైతే పెడితే చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. మా పిల్లలైతే తిన్నారు, చాలా బాగున్నాయి. ఇవైతే బాగా ఇంగ్రీడియంట్స్ కూడా పట్టాయి. ఓన్లీ 2 ఇంగ్రీడియంట్స్ వచ్చేసి మనకు పేలాలు నెక్స్ట్ బెల్లం ఉంటే సరిపోతుంది. ఈ 2 ఇంగ్రీడియంట్స్ ఉంటే మనకు సరిపోతుంది అన్నమాట. ఇవైతే ఇలా చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తుంది. పాకం అయితే పాకం మీదనే ఆధారపడి ఉంటుంది మనకి ఏ లడ్డు అయినా. పాకం కరెక్ట్గా పర్ఫెక్ట్గా పడితే మనకు లడ్డూలు అయితే మంచిగానైతే ప్రిపేర్ అవుతాయి. సో మనమైతే ఇలా తయారు చేసి పెట్టుకుంటే చాలా బాగుంటాయి friends. Thanks for watching. Do subscribe.